వదనద్వయ రెండు వదనాలు కలిగినది. రాకిని అని పిలువబడే యోగిని అనాహత చక్ర అధిష్టాన దేవత. ఈమె రెండు ముఖాలతో ఉంటుంది. గర్భములోని పిండానికి మొదటి నెలలో తల్లి నుండి ఆహార స్వీకరణకై ఒక రంధ్రం ఏర్పడుతుంది. ఈ రంధ్రాన్ని ఒక వదనంగా కలిగిన విశుద్ధి చక్ర అధిష్టాన దేవత అయిన డాకినీగా 480 నామంలో తెలుసుకున్నాం. ప్రస్తుత నామంలో పిండం యొక్క రెండవ మాస కాలంలో గాలి పీల్చుకోవడానికి మరో రంధ్రం ఏర్పడుతుంది. దీనిని రెండు వదనాలుగా సమన్వయపరచుకోవాలి. పిండం పూర్తిగా ఆకృతి పొందిన తర్వాత ఇదే ముక్కుగా రూపొందుతుంది. హృదయ స్పందనతో శ్వాసకోశకి సంకోచ వ్యాకోచాలు కలిగి ముక్కు ద్వారా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతాయి. హృదయానికి సంబంధించిన ఈ అనాహత చక్రం వాయుతత్వాన్ని నియంత్రణ చేస్తుంది.